సత్యభామ సీరియల్ అయితే అయిపోతుంది. క్రిష్ సత్య జంట ఇక మళ్ళీ మళ్ళీ మనకు కనిపించరంటూ చాలా చాలా బాధపడుతున్న ఫ్యాన్స్కి debjani గారు అయితే గుడ్ న్యూస్ చెప్పారు. సీరియల్ కంటిన్యూ అవడం లేదు, క్లోజ్ అయిపోయినప్పటికీ ఆవిడ కిలాడి గర్ల్స్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా రాబోతున్నారు. తన క్యూట్ పిక్స్తో ఆల్రెడీ తనకు సంబంధించిన ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. కిలాడి గర్ల్ కిన్ని అంటూ ఆ ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో దానికి సంబంధించిన పిక్స్, వీడియోస్ అనేవి పెట్టడం కూడా జరిగింది. సో మేడం అయితే ఒక షో ద్వారా మన ముందుకు రాబోతున్నారు. దీనికి హోస్ట్లుగా శేఖర్ మాస్టర్, అనసూయ గారు ఉండబోతున్నారన్న సంగతి కూడా మనకు ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. సో కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో కిలాడి గర్ల్స్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా వస్తున్న debjani మేడంని మనం సత్యభామ సీరియల్ అనంతరం కూడా ఈ షోస్లో చూడొచ్చు. లేదు అంటే త్వరలోనే తన తెలుగు సీరియల్ కొత్త అప్డేట్ కూడా ఏదైనా ఉంటే ఖచ్చితంగా మేడం అప్డేట్ చేస్తారు. ఎందుకంటే ఈ షోలోనే కాకుండా ఆల్రెడీ తమిళ్లో చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ తెలుగులో చేసేవారు సీరియల్స్లో. అదేవిధంగా సరికొత్త తెలుగు సీరియల్తో మన ముందుకు తిరిగి రావాలి, మనం కూడా చూద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.